నమస్తే. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లాలోని ఝరాసంగం మండలంలోని పరిపాలించినటువంటి కుప్పనగర్ గ్రామంలో ఉన్నాము. పక్కనే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ కేతకి సంగమేశ్వర దేవస్థానం ఉన్నది. మనం ఇప్పుడు ప్రస్తుతానికి కుప్పనగర్లోని యువ రైతు మన వెంకటేశమన్న గారి దగ్గరకు వచ్చాము. వారు మామిడి తోట సాగు చేస్తున్నారు. ఆ మామిడి తోట సాగులో లాభ నష్టాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే వెంకటేశమన్న గారు.
నమస్కారం.
మీరు ఈ మామిడి తోట సాగు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారన్న?
సుమారు పది సంవత్సరాలు.
పది సంవత్సరం నుంచి. అంటే మనము మొక్కలు ఎలా పెట్టారు, ఏంది మాకు కొద్దిగా వివరించే ప్రయత్నం చేస్తారన్న మీరు?
ఇది ప్రభుత్వం అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ దాని కింద మొక్కలు మంజూరైనాయి.
ఉమ్. ఓకే.
దాని కిందనే సబ్సిడీ కింద డ్రిప్పు అవన్నీ ప్రభుత్వ ప్రోత్సాహంతోనే ఏర్పాటు చేసాం.
ఉమ్. అంటే డ్రిప్పుకు మళ్ళీ ఏమైనా అమౌంట్ కట్టే ఆ, యోచన చేసిందా, మళ్ళీ సబ్సిడీ ఫుల్ సబ్సిడీ ఇచ్చేసిందా మనకు?
అప్పటి గవర్నమెంట్ పూర్తి స్థాయి సబ్సిడీ అందించింది.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలలో పంట సాగు చేశారనేది మీరు?
ఐదు ఐదు
ఐదు ఎకరాలు. ఓకే. ఈ పంట సాగులో మీరు ఎలాంటి మొక్కలు పెట్టారు, ఎన్ని రకాల మొక్కలు పెట్టారు?
మన దగ్గర బేనిషాన్, మల్లిక, దసరి రసాలు కొన్ని ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. మొత్తం ఎన్ని మొక్కలు తెచ్చిండ్రన్న మీరు?
ఒక ఐదు ఎకరాల వరకు పెట్టినాము. సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మొక్కలు పెట్టినాం.
నాలుగు వందల వరకు. నాలుగు వందల మొక్కలలో మీకు ఏమన్నా మొక్కలు నష్టపోయినరా, మళ్ళీ పెట్టిన మొక్కలు మంచిగానే ఉన్నాయి సజావుగా?
ఓ యాభై మొక్కలు అట్లా డ్యామేజ్ అయినాయి. ఇప్పుడు మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల యాభై మొక్కలు ఉన్నాయి ప్రస్తుతం.
ఓకే. నష్టపోయిన మొక్కలను మళ్ళీ పెట్టే ప్రయత్నం ఏం చేయలేరా మీరు మరి?
చేసినాము, కొన్ని లోపల ఉన్నాయి పెట్టినాం, కొద్దిగా ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి పెడతాం.
ఓకే ఓకే. అంటే ఈ పంట సాగు చేసే సమయంలో మీరు ఈ మొక్కలు పెట్టిన తర్వాత మనకు ఎన్ని రోజుల తర్వాత క్రాప్ స్టార్ట్ అయింది మనకు?
మనకు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పట్టింది. మనకు అప్పుడు మొక్కలు ఇచ్చినప్పుడు రెండు ఫీట్ల నుంచి మూడు ఫీట్ల మధ్యలో ఇచ్చారు.
ఉమ్.
క్రాప్ రావడానికి నాలుగు సంవత్సరాలు అట్లా పట్టింది.
ఓకే ఓకే. ఇది చూస్తే బండ నేల లాగా ఉందన్న, ఇక్కడ నీటి సౌకర్యం ఎలా ఏర్పాటు చేశారు మరి మీరు?
బోరు వేసుకున్నాం, అందులో ఇంచు ఇంచున్నర రెండు ఇంచుల వరకు వాటర్ ఉన్నాయి.
ఓకే.
దాంతోనే ఇక మొక్కలు సాగు చేస్తున్నాం.
వేసవికాలంలో నీటి ఎద్దడి ఏమన్నా? అటు
కొద్దిగా సమ్మ ఎండాకాలంలో కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే
అందుకు ప్రభుత్వం ఏమైనా ఇంకో బోర్ శాంక్షన్ చేస్తే కూడా మాకు హెల్ప్ అవుతుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు వాటర్ మొత్తం మీద మీకు సరిపోవడం లేదన్నమాట. ఆ, ఈ సాగులో మరి లాభదాయకంగానే ఉందన్న, మీకు ఏమైనా నష్టం పోయే అవకాశం ఉందా మరి?
ప్రజెంట్ అయితే లాభదాయకంగా ఉంది. కానీ ఈసారి వర్షాలు, గాలి దుమారం వల్ల కొద్దిగా నష్టపోయింది.
ఉమ్. ఓకే ఓకే. ఇప్పుడు ఐదు ఎకరాలలో ఇష్టం అంటున్నారు కదన్న, అమౌంట్ ఎంత మీకు లాభదాయకంగా ఉన్నది?
మనం సాగు చేయడం, ఎరువులు, లోపల మనం ఇప్పుడు కలుపు తీత అవన్నీ పనులు మేమే చేస్తాము.
ఉమ్, ఉమ్.
కేవలం ఖాతా మాత్రం వ్య- వ్యాపారులకు ఇయర్కి ప్యాకేజ్ లాగా ఇస్తాం.
ఓకే, ఎంత ఎంత లెక్కిస్తారన్న మీరు?
ప్యాకేజ్ సంవత్సరానికి లక్ష యాభై నుంచి రెండు లక్షల మధ్యలో ఇస్తాం. ఒక
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారంటే మీరు క్రాప్ తీసుకొని వేరే సైడ్ అమ్మే ప్రయత్నం చేయరు మీరు?
అండ్ మనకు ఆ నెట్వర్క్ ఉండదు కదా, మార్కెటింగ్ నెట్వర్క్.
ఉమ్.
సో అందుకనే మేము ఖాళీ ఇందులో వ్యవసాయ పనులు మేము చేసి వాళ్ళకు ఖాతాను మాత్రమే వాళ్ళకు లీజ్కి ఇస్తాం.
ఈ వ్యవసాయ పనులకు మీకు అమౌంట్ ఎంత ఛార్జ్ అయ్యే అవకాశం ఉందన్న మెయింటెనెన్స్కు?
ఖాతా ఎకరకి ఎకరకి ఆ, సాసర్లు చేయడం, ఎరువులు వేయడం, మళ్ళా వాటర్ ఇవ్వడానికి మనుషులు చూసుకోవడం, మనకు సంవత్సరానికి ఒక ఎకరకి పది నుంచి పదిహేను వేల వరకు ఖర్చు పెడతాం.
ఉమ్. ఎకరాకు?
ఎకరా.
ఓకే ఓకే. అంటే మీరు ఈ ఖర్చు పెడుతున్నారు కదా, ప- సంవత్సరానికి ఒక ఎకరాకే పదిహేను వేలు మీరే ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఎంత ఐదు ఎకరాలు కలిపి మీకు అమౌంట్ ఎంత ఇస్తారు మరి?
మాకు రెండు లక్షల వరకు ఇస్తారు.
ఓకే.
అందులో యాభై నుంచి లక్ష వరకు పెట్టుబడి పెడతాం మనం.
ఉమ్, ఉమ్. అంటే మీరే అమ్మే ప్రయత్నం చేస్తే మీకు కొద్దిగా లాభదాయకంగా ఉంటుందేమో కదన్న మరి?
ఇక పొలం పనులు చూసుకోవడం, అమ్మడం అనేది కొద్దిగా మాకు నెట్వర్క్ ఉండకపోవడం వల్ల సరైన రేట్ రాదు.
ఉమ్.
సో మ- మళ్ళీ లేబర్లది ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక మ్, పెరుగున కూళ్ళకు అనుగుణంగా ఎట్లా బెనిఫిట్ ఉంటే ఆ విధంగా ఎంచుకుంటాం.
ఓకేనా, మీరు నాలుగు వందల మొక్కలు పెట్టినామని చెప్పేసి అన్నారు కదా ఇంతకుముందు.
ఆ.
ఆ నాలుగు వందల మొక్కలలో కొన్ని కొన్ని రకాల మొక్కలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఏ రకం మొక్కలు మీకు ఎక్కువ దిగుబడిని ఇచ్చే అవకాశం ఉంది?
దిగుబడిలో మాత్రం బెనిషాన్ మాత్రమే వస్తుంది.
ఓకే.
రేటు పరంగా దసరాకి బాగుంటుంది కానీ దిగుబడి బెనిషాన్ బాగా వస్తుంది.
ఉమ్.
ఇక మార్కెట్లో కూడా దానికి చీప్ అండ్ బెస్ట్ అవుతుందని ప్రజలు ఎక్కువ దానికే మొగ్గు చూపిస్తారు.
ఒక కాయ ఎంత వెయిట్ ఉండే అవకాశం ఉంటుందండి ఇది?
ఇది ఈ కాయ ఒకటి దగ్గర దగ్గర కిలో దగ్గర ఉంటుంది.
ఓకే.
ఆ, రెండు కి రెండు కాయలు కలిస్తే కిలో అవుతుంది. ఒక చెట్టుకు సుమారుగా వంద నుంచి వంద యాభై కిలోల దిగుబడి ఇచ్చే చెట్టు ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఉమ్. ఓకే ఓకే.
సుమారు ఒక చెట్టు పెట్టి ఒక పది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వర్షధారంగా కొన్ని మొక్కలలో మన క్రాప్ పడిపోయే అవకాశం ఉంటుంది కదా, అట్లా పడిపోయినప్పుడు ఆయన మీకు మీ దగ్గర మొక్కలు తీసుకున్న ఆయన ఉంటాడు కదా, ఆయన అమౌంట్ ఏమైనా తక్కువ ఇవ్వడం అట్లా ఏమైనా చేస్తాడా? మీరు మాట్లాడినందుకు ఇచ్చేస్తాడు అమౌంట్ మీకు?
అంటే ఈ మనం ఏదైతే చెట్టుకి వంద నుంచి వందకి యాభై కిలోలు వస్తే వారికి మంచి రేటే లభిస్తుంది.
ఉమ్,
కానీ మనం ఆ నష్టాలను దృష్టిలో పెట్టుకొని వారికి ఆ, లక్ష యాభై నుంచి రెండు లక్షలే తీసుకుంటాము.
ఉమ్.
వాళ్ళు ఒడిదుడుకులు అవన్నీ తట్టుకొని నిలబడి వాళ్ళ మార్కెటింగ్ చేసుకొని మిగిలిన దాంట్లో వాళ్ళు చూసుకుంటారు.
అంటే వాళ్ళు మీకు మాట్లాడిన రేట్ ఇచ్చేస్తారు, వాళ్ళకి లాభం వచ్చినా మీకు ఏమి ఇయ్యరు, నష్టం వచ్చినా మీకు ఏం అడగరు.
అదేమో
అంటే మొత్తం మీద వాళ్ళు వాళ్ళు సెట్ చేసేసుకుంటారు.
సెట్ చేస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు నాలుగు సంవత్సరాల దాకా మనకు క్రాప్ రాదని చెప్పేసి అంటున్నారు కదా మామిడి తోట వేసిన తర్వాత, దాంట్లో అంతర పంటలు ఏమన్నా వేసే అవకాశం ఉంటుందా? మనము ఓన్లీ ఇదే సాగు చేయాలి మనం?
ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చినప్పుడు అంతర పంటలు వేసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత మెయింటెనెన్స్ కింద వాటర్ మోయడానికి త్రీ ఇయర్స్ పాటు ఈ ఈజీఎస్ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా ఇచ్చేవారు.
ఉమ్, ఉమ్. ఎంత ఇచ్చిండ్రు అన్నప్పుడు?
ఆ, అప్పుడు సుమారు ఐడియా లేదు. వారానికి ఓ నెలకి రెండు వేలు పదిహేను వందలు ఏమో ఇచ్చారు ఎగ్జాక్ట్లీ.
ఓకే, మొత్తం మీద అయితే మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఇచ్చేసిండ్రు.
అవును అవును అవును.
అంటే అందరి పంటలు బి వేసుకోవచ్చు అంతవరకు మనం.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఓకే అన్న, ఇందులో ఎక్కువ డిమాండ్ ఉన్న పండు ఏది?
దసరి ఎక్కువ డిమాండ్ ఉన్న పండు.
Okay
అదే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు, దాని గురించి తెలిసిన వాళ్ళు దానికి మొగ్గు చూపుతారు.
ఓకే
ఈ బెనిషన్ అనేది గరీబ్ వాళ్ళ పండుగ అని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే
ఎందుకంటే అది తక్కువ రేటు దొరుకుతుంది.
ఆ,
తర్వాత ఒక్కొక్కరు పది పది కిలోలు తీసుకొని ఇంట్లలో రసం చేయడం, ఇప్పుడు పోలేలు లాంటి పండుగలు చేస్తే దానికి సపోర్ట్గా పానకం ఎట్లా చేస్తారో అట్లా చేసి తీసుకోవడం, దాని ద్వారా అది ఎక్కువ సేల్ అవుతుంది.
ఆ, ఓకే ఓకే
ప్లస్ ప్రజలు కూడా దాన్ని ఎక్కువ లైక్ చేస్తారు.
ఓకే ఓకే అంటే బేనిషన్ మొత్తం మీద బీద ప్రజల పండు అని మీరు అంటున్నారు అనమాట.
అన్న అంటే నాకు అనిపిస్తుంది అలా. ఎందుకంటే పది కిలో ఒక్కొక్కరు పది పది కిలోల కాటన్ తీసుకెళ్ళి దాంతోని కుటుంబం మొత్తం సంతృప్తిగా తినే పండు ఏకైక పండు నాకు తెలిసి బేనిష్ పండు అని అనుకుంటున్నాను.
అంటే మామిడికాయలు తినాలనే ఆశ ఉన్న వాళ్ళకే బేనిషన్ పండు తీసుకోపోతే అగ్గలు వస్తుంది, వాళ్ళ ఆశ బి తీరుతుంది అనమాట.
అట్లా సంతృప్తి చెందుతారు అనేది నా అభిప్రాయం.
<laughs> ఓకే.
దసరా ఎలా అంటే ఒక కిలో నూట యాభై నుంచి రెండు వందలు మూడు వందలు కూడా ఉంటుంది.
ఆ,
అది రసము సైజులో చిన్న ఉంటుంది, అది సంతృప్తిగా తినలేరు.
ఉమ్,
బేనిషాన్ ఎలా అంటే సైజులో పెద్ద ఉంటుంది, రసం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు సంతృప్తిగా తినే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం.
ఉమ్. అంటే మొత్తం మీద అయితే లా మామిడి పంటలు లాభదాయకంగానే సాగుతుంది మీకు.
ప్రజెంట్ అయితే లాభదాయకంగా ఉంది.
ఉమ్,
మొన్న రెండు నెలల నెల రెండు నెలల కింద కురిసిన గాలి దుమారంకు దానికి జర నష్టపోయారు వ్యాపారస్తులు, రైతులకు కూడా చాలా ఇబ్బందులు.
ఉమ్.
అంటే పడిపోవడం వల్ల రేటు సరైన రేటు రా రాలేదన్నమాట.
ఓకే. ఇప్పుడు వ్యవసాయంలో చాలా ఒడిదుడుకులు రైతులు ఎదుర్కొంటుంటారు, వాళ్ళు పంటల్లో నష్టపోతుంటారు కదన్న. వాళ్ళు వ్యవసాయం వైపే మొగ్గు చూపితే బాగుంటుంది అంటారా? మీరు ఈ మామిడి తోట వేస్తే ఇంకా లాభదాయకంగా ఉంటుందని మీ ఉద్దేశం అని చెప్పండి అన్న రైతులు.
లాభదాయకంగా అంటే పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడితే ఈ రోజుల్లో బతికే పరిస్థితి లేదు.
అవును.
మనం వేరే వర్క్ చేస్తూ ఇది చేస్తే అక్కడ వచ్చిన పెట్టుబడి ఇక్కడ పెట్టడం, లాభ నష్టాలు ఉన్నప్పుడు వచ్చిన లాభాన్ని వేరే ఇట్లా అక్కడ ఇక్కడ రొటేషన్ చేస్తూ వ్యవసాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఉమ్. రొటేట్ చేయడం. ఓకే అండి. ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఎవరన్నా మొక్కలు పెట్టాలనుకుంటే ఎన్ఆర్ఈజీసీ కింద గవర్నమెంట్ సబ్సిడీ ఫుల్ సబ్సిడీ ఉంటుందంట అండి. ఆ, పెట్టేవాళ్ళు ఆ ఎన్ఆర్ఈజీసీ వాళ్ళని కలిసి మొక్కలు పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఓకే అన్న, thanks అన్న.
ధన్యవాదాలు.